తన్మయ్, రెడీ అయినవా? ఫంక్షన్ కి టైం అవుతుంది.
అక్క, రెడీ అవుతున్న, ఒక్క ఫైవ్ మినిట్స్.
ఏంటి, ఇంకా రెడీ కాలేదా?
నీకేంటక్క, పని వాళ్ళు ఉన్నారు, ఎంచక్క రెడీ అయ్యి వచ్చేసావు.
అదేంటి అలా అన్నావు? నీకేం తక్కువైంది?
వారం రోజులైందక్క పని వాళ్ళు రాక. ఎవరిని అడిగినా ఒక్కళ్ళు కూడా రావట్లేదు.
అదేంటి, నీకు జానిటర్ ఫర్ you గురించి తెలియదా?
ఎప్పుడు వినలేదక్క.
మనకి మేడ్ కావాలి అన్న, కేర్ టేకర్, కుక్, ఆయా, వాచ్మెన్, కార్ డ్రైవర్, టెలికాలర్, ఇలా ఎవరు కావాలి అన్నా కూడా ఓన్లీ సొల్యూషన్ మన జానిటర్ ఫర్ you.
అవునా అక్క? ఈ సర్వీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి?
మన హైదరాబాద్ లో వీళ్ళకి మియాపూర్, వనస్థలిపురం, అలాగే విజయవాడ, కరీంనగర్ లో బ్రాంచెస్ ఉన్నాయి. అంతేకాదండి, మన జానిటర్ ఫర్ you ఆరేళ్ల అనుభవం గల నమ్మకమైన service company. Aadhaar verification, reference check తో సిబ్బందిని పంపిస్తారు. ఇటీవలే best home service platform award కూడా దక్కింది. గంట పక్కన పెట్టి నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేయి. ఇంకెందుకు ఆలస్యము? మీరు కూడా వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. Thank you and bye bye.